Hi friends, welcome to Shirisha natural vlogs. మంగళవారం రోజు అమ్మవారికి పూజ నా పని ఎట్లుంటుందో ఈసారి ఈ వీడియోలో చూపిస్తాను మీకు. చూడండి, నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ ఫాలో అవ్వండి, ఓకేనా? మంగళవారం రోజు ఫైవ్ ఓ క్లాకే లేచి వాకిలి ఫస్ట్ వాకిలి కడిగేస్తానండి. మొత్తం నీట్గా ఊడ్చి మంచిగా వాకిలి కడిగేసుకుంటాను. పైప్ తోటి మంచిగా వాటర్ పట్టేస్తాను మొత్తం నీట్గా. అట్లా మంగళవారం మంగళవారం ఎల్లమ్మ తల్లికి ఎలా పూజ చేసుకుంటానో ఈ వీడియోలో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. అంటే సింపుల్గానే ఉంటుంది, బాగా ఏమంత అయ్యాను, మీడియంగా వేసుకుంటా. అయిపోయింది, వాకిలంతా కడిగేసిన, నీట్గా ముగ్గేసేస్తున్నా చూడండి. ఎండ రాకముందుకే మనం ముగ్గేసుకుంటే చాలా మంచిదండి, మనకు కూడా మంచిగా పాజిటివ్గా అనిపిస్తుంది. నేను ఎప్పుడు ఎండ రాకముందుకే ముగ్గేసేస్తా, అప్పుడే మంచిగా అనిపిస్తుంది. అట్లా చిన్నగా ముగ్గేసేసుకున్నా, మొత్తం నీట్గా అయిపోయింది. మొత్తం ఇట్లా ఉంటుంది చూడండి. అటు దిక్కు ముగ్గు ఎందుకు వేయలేదంటే వాటర్ వస్తుందండి. వాటర్ పట్టిన పడితే మళ్ళీ అక్కడంతా నీళ్ళు పడి ముగ్గు పోతుంది, అందుకే అక్కడ వేయలేదు. వాటర్ పట్టేసినాక మళ్ళీ ముగ్గు వేసుకుంటా. ఇది అయిపోయింది, కింద పని అయిపోయింది, అప్పుడే తెల్లారిపోతుంది. మీదికి వచ్చేసి మెట్లు అవన్నీ తుడిచేసి చెట్లకి వాటర్ అన్నీ పట్టేసి మంచిగా ఇక్కడ కూడా మొత్తం కడిగేసుకొని ముగ్గేసేసుకున్నా. గడపకి పసుపు కుంకుమ అవన్నీ పెట్టుకొని చూడండి, గడప బాగుందా. ఇట్లా మొత్తం ముంగట ఇట్లుంటుందండి, పసుపు కుంకుమలతోటి అల అలంకరించేసుకుంటా. చూడండి ఎండ వచ్చేస్తుంది అప్పుడే, వాటర్ వచ్చినాయి, వాటర్ కూడా పట్టేసిన. కింద వస్తుంది మాకు, మీదికి రావు, కిందికి వచ్చి పట్టుకొని వెళ్ళాలి. అయితే వాటర్ పట్టేసిన, ఎండ వస్తూనే ఉంది. అయితే మొన్న బేగం బజార్కి వెళ్ళిన ఫ్రెండ్స్, అమ్మవారికి డ్రెస్సులు అగరబత్తీలు అవి కొన్ని కొన్ని తీసుకొచ్చిన. అంటే వీడియో ఎక్కువ లెంత్ అయిపోతుందని ఇలా కొన్నే చూపించిన. నూనె అవన్నీ తీసుకొచ్చిన. ఇది మంచి వేరే వేరే బ్రాండ్స్ వాడతా అండి, కాకపోతే ఆ రోజు సండే వెళ్ళినాము, అసలు వీలు కాలేదు, అందుకే పరివారు తీసుకొని వచ్చిన. పరివార్ అగరబత్తి ఇది కూడా బాగా వస్తుంది, మంచిగా వస్తుంది స్మెల్ దీనిది. సిక్స్ తీసుకొచ్చిన అండి. ఇది ఎంతనో పడింది మనకి అక్కడ, వన్ అది ఎంత పడింది, వన్ ఫార్టీయో ఎంతనో పడిందండి ఇది. సిక్స్ డబ్బాలు అట్లా హోల్సేల్ తెచ్చిన. ఎట్లాగో మనకి రోజు ఇంట్లో అఖండ దీపము అన్నీ ఉంటూనే ఉంటాయి కదా, అందుకే ప్రతిరోజు అమ్మవారి దగ్గర దీపం అయితే ఖచ్చితంగా ఉంటుంది మా ఇంట్లో. అందుకే ఎట్లాగో పడతాయి కదా అని తెచ్చిన. చూడండి అమ్మవారికి డ్రెస్సులు కూడా తెచ్చిన. అంటే అప్పుడు కుట్టి వేస్తుండే అమ్మవారికి డ్రెస్సులు, మంచిగా ఒక బట్ట తీసుకొచ్చి మంచిది పట్టులాగా ఆ బట్ట కుట్టి అమ్మవారికి డ్రెస్సు కుట్టేదాన్ని.
అసలు ఇప్పుడు వీలైతలేదు, ఓపిక కూడా లేదు. అందుకే అమ్మవారికి డ్రెస్ కొనుక్కొచ్చేసిన. ఇట్లా ఇలా ఎన్ని వచ్చినాయి అంటే ట్వెల్వ్ వచ్చినాయి. ఇది కూడా హోల్సేలే పడ్డది మనకి, ఒకటి థర్టీ రూపీస్ థర్టీ ఫైవ్ పడ్డదండి. మంచిగా అన్నీ హోల్సేలే హోల్సేలే తెచ్చిన. ఎందుకంటే ప్రతి మంగళవారం అమ్మవారికి స్నానం చేయించి అభిషేకం చేయించి వేస్తూ ఉంటాను కదా, మనకి ఎట్లాగో అవసరం పడుతూనే ఉంటాయి. అంటే ఇది కొంచెం క్వాలిటీ తక్కువ అండి, లోపట మనకి కొంచెం దూదిలాగా ఉంటుంది, అది మనం పిండిన కొద్దీ పోతుంది అన్నట్టు. కానీ బాగుంటుంది, ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ వేయనికైతే మంచిగా ఉంటుంది, అందుకే తెచ్చిన. అట్లా మనం కొత్త చీరలు కొత్త బట్టలు తెచ్చుకుంటే మనకి ఎంత హ్యాపీగా ఉంటుంది, అట్లనే అమ్మవారికి కూడా ఇవన్నీ డ్రెస్సులు తెస్తే నాకు చాలా హ్యాపీగా ఉండే. అందుకే మీతో కూడా షేర్ చేసుకుందామని వీడియో తీసిన. వీడియో లెంత్ అయితే ఏమనుకోకండి, ఓకేనా? చూడండి, మనకు ఒక చీర కొంటేనే ఎంత బాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్, దాన్ని పదిసార్లు చూసుకుంటాం కదా. అట్లాగే అమ్మవారికి డ్రెస్సులు వేస్తే కూడా చాలా సంతోషం అనిపించింది. చూడండి, అన్నీ రెండు రెండు కలర్లు వచ్చినాయి. Blue colour, red colour, orange colour, pink colour, green colour, yellow colour, ఇట్లా కలర్స్ బాగున్నాయి కదా. అవి చున్నీలండి, మీద అమ్మవారికి వేసే చున్నీలు. అట్లా అవన్నీ తెచ్చేసిన. అయితే మంగళవారం రోజు ఎట్లా అభిషేకం చేస్తాను అన్నది చూపించేస్తా చూడండి. అయితే ఇంకొకటి ఏం తెచ్చిన అంటే వత్తులు కూడా తెచ్చిన అండి. వత్తుల ప్యాకెట్లు తెచ్చిన. థర్టీ ఫైవ్ కాదు ఫార్టీ పడ్డది అనుకుంటా, దాని మీద రేటుని చూడండి. ఇవి పెద్ద ఈ వత్తులు ఉంటాయి కదా, బాగుంటాయి ఇవి. ఇవి తెచ్చిన. ఇవి చాలాసేపు వెలుగుతాయండి, మంచిగా అనిపిస్తుంది. ఇవి ఎన్నో వచ్చినాయండి, ఇవి అసలు గుర్తుకు లేదు నాకు. ఇవి కూడా తెచ్చేసిన. టెన్ ఎన్నో ఉన్నాయి ఇవి వత్తుల ప్యాకెట్లు, బాగున్నాయి. ఫిఫ్టీ రూపీస్ పడ్డది ఇది, తెచ్చేసిన. అమ్మవారికి అభిషేకం చేసేస్తున్నా. ఫస్ట్ గంధం నీళ్ళతో చేస్తున్నా. అయితే ఫోను ఇట్లా మనం షార్ట్ తీసినట్టు తీసే వరకు చిన్నగా పడ్డదండి, అందుకే కొంచెం ఇట్లా కనిపిస్తుంది. అది అమ్మవారికి ఫస్ట్ గంధం నీళ్ళతో చేసుకుంటున్న అభిషేకం చూడండి. అయితే ఎప్పుడైనా ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా చేసుకుంటా ఫ్రెండ్స్ నేను. ఒకసారి పాలు, తేనె, పెరుగు వీటితోటి చేసుకుంటా. ఒక్కొక్కసారి పండ్ల రసాలతో చేస్తా. ఒక్కొక్కసారి ఇక వీలు కాకపోతే మామూలుగా ఇట్లా పసుపు కుంకుమలతోటి అభిషేకం చేసేసుకుంటా. అట్లా మనకి ఎట్లా వీలైతే అట్లా గంధం నీళ్ళతో చేసిన ఆ గంధం వాసన అమ్మవారి మీద పడి మొత్తం ఇల్లు మొత్తం గంధం వాసన వచ్చేసిందండి. చాలా బాగా అనిపించింది, పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. ఇప్పుడు తర్వాత కుంకుమ, కుంకుమ నీళ్ళు మంచి సువాసనగా అది కుంకుమ ఉంటుంది కదా, ఆ కుంకుమ నీళ్ళతోటి అమ్మవారికి అభిషేకం చేసేస్తున్నా.
చూడండి ఎంత బాగా కనబడుతుంది కదా అమ్మవారు, చిన్న ఎల్లమ్మ తల్లి. ఎల్లమ్మ తల్లి మా లైఫ్లోకి ఎట్లా వచ్చింది, ఏం మిరాకిల్ చేసింది అన్నది మీకు ముందు ముందు వీడియోలో చెప్తా. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నాకు ఇంకో కొంచెం దగ్గర అయినాక మీకు చెప్తానండి. ఎల్లమ్మ తల్లి అంత పవర్ఫుల్. నేను నమ్మే అమ్మవారు బల్కంపేట ఎల్లమ్మ తల్లి. ఇంకా మా ఊరి దగ్గర ఒక అమ్మవారు ఉంటుంది, హుస్నాబాద్ ఎల్లమ్మ తల్లి, ఇంకా రేవులకుంట ఎల్లమ్మ తల్లి. ఇవన్నీ కొంతమందికి తెలుస్తూ, తెలియని వాళ్ళకి చెప్తున్నా.